ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన మా హీరో విష్ణు గారికి, డైరెక్టర్ ముఖేష్ గారికి అండ్ మా ఎడిటర్ ఆంతోని గారికి, శివబాలాజీ గారికి కూడా నమస్కారం. And thank you everyone for coming here. So రేపు జూన్ ఇరవై ఏడు తారీఖు ప్రపంచవ్యాప్తంగా కన్నప్ప మీ ముందుకు రాబోతుంది. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భక్త కన్నప్ప శ్రీ కృష్ణరాజు గారి రూపంలో మన ముందుకు వచ్చింది. After almost all fifty years తర్వాత మళ్ళీ ఈ కన్నప్ప చిత్రం మన తెలుగులో ప్రపంచవ్యాప్తంగా విడుదలవబోతుంది. ఈ చిత్రం ఇప్పుడు జనరేషన్కి ఎలా కావాలో అలా ఉండబోతుంది. నిజంగా భక్త కన్నప్ప చిత్రం అప్పుడు ఎంత పెద్ద విజయం సాధించినా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఆ చిత్రం గురించి పెద్దగా తెలియదు. కానీ ఈ కన్నప్ప సినిమాలో ఉన్న విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ఆ విజువల్ బ్యూటీ కానీ, యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఇదంతా అప్ ట్రెండ్తో తయారు చేయబడిన సినిమా. అండ్ ఇప్పుడు జనరేషన్ ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ సినిమా. అండ్ డెఫినెట్లీ ఇప్పుడు జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు they will enjoy it. So తల్లిదండ్రులు కూడా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి సినిమా థియేటర్కి తీసుకువెళ్ళి మన హిందూ దేశంలో మన చరిత్రని చూపించే సినిమా కాబట్టి, ఒక వీరుడు భక్త కన్నప్ప cinema, this not a fictional, this a real film కాబట్టి. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక గుడికి వెళ్ళినప్పుడు my daughter ask me, పప్పా రాయికి ఎందుకు దండం పెడతారు ప్రతి ఒక్కళ్ళు అని, మన ఇంటికి కూడా ఒక రాయిని తెచ్చుకుని దండం పెట్టచ్చు కదా అని. సో ఇప్పుడున్న జనరేషన్కి అది ఒక రాయిగానే తెలుసు, కానీ ఆ రాయి వెనకాల ఉన్న దైవం గురించి, ఆ రాయి వెనకాల మనం చేసే భక్తి గురించి, దాని స్టోరీ గురించి ఎవరికి తెలీదు. అందుకనే ఈ కన్నప్ప సినిమా ఈ జనరేషన్కి చాలా స్పెషల్ సినిమా. సో ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్ళి ఆ శివుడు గురించి, శ్రీకాళహస్తి మహత్యం గురించి, శ్రీకాళహస్తిలో ఆ శివుడు ఎలాగా, వాయులింగం ఎలాగా ఆవిర్భవించిందో చూపించాల్సిన సినిమా. అండ్ ఈ సినిమా కోసం మా క్రూ, మా హీరో గారు కానీ తోటి నటీనటులు కానీ చాలా కష్టపడి మూడు నెలలు చలనగా ఎండనగా న్యూజిలాండ్లో చాలా కష్టపడి ఈ సినిమాని చిత్రీకరించడం జరిగింది. మనం పాత సినిమాల్లో చూసే ఉంటాం, యాక్చువల్గా ఒక ఋషి తపస్సు చేస్తున్నప్పుడు అతనికి ఎన్నో విధంగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అక్కడ ఒక గాలిదేవుడు గాలిని సృష్టిస్తాడు, అగ్నిదేవుడు అగ్నిని సృష్టిస్తాడు, ఇంద్రుడు రంభ ఊర్వశుల్ని మ్యా పంపించి తన తపస్సుని భగ్నం చేయడానికి చాలా విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే మాకు ఈ సినిమాకు కూడా షూటింగ్ చేస్తున్నప్పుడు నా కళ్ళెదుటే ఆల్మోస్ట్ లైక్ చాలా చిన్న సైజు మినీ హెలికాప్టర్ సైజులో ఉన్న డ్రోన్ విష్ణు గారి చేతులకు తగలడం, almost like one inch depth cut అవ్వడం, అండ్ షూటింగ్ బిజీ షెడ్యూల్లో మా ఆర్ట్ డైరెక్టర్ చిన్న గారికి కొంచెం హార్ట్ పెయిన్ వచ్చి అతను స్ట్రోక్ పోల్ కోల్పోవడం, ఇలాంటి చాలా అవాంతరాలు ఎదురయ్యాయి. యాక్చువల్గా అన్ని అవాంతరాలు ఎదురైనా కూడా ఆ సినిమాని చాలా భక్తితో కసితో మీ ముందుకు తీసుకురాబోతున్నాం జూన్ ఇరవై ఏడు తారీఖు. అండ్ డెఫినెట్గా ఆ పైన పరమశివుడు కూడా ఒక భక్తుడికి ఎలాగా ముక్తిని ప్రసాదిస్తాడో ఈ సినిమా రిలీజ్ చేసి మీ మీ అందరి ముందు సక్సెస్ఫుల్గా ఉంచుతున్నందుకు కూడా మా టీంకి అలాగే ముక్తిని ప్రసాదిస్తాడు అనుకుంటున్నాం సక్సెస్ రూపంలో. సో ప్రతి ఒక్కళ్ళు రేపు విడుదలయ్యే సినిమాని ఒక సినిమా లాగా, ఒక బ్యూటీ, ఆ సినిమాలో ఉన్న ఎఫెక్ట్స్తోనే, ఆ సినిమాలో ఉన్న కథల్లోనే చూడండి. అంతేగాని సినిమా వెనకాల ఎవరికో ఏదో అయ్యింది, ఆ వెనకాల ఎవడో ఉన్నోడికి ఇది ఊడిపోయింది అది ఊడిపోయింది చూడకుండా సినిమాని సినిమాలాగా చూడమని నా మనవి. ఎందుకంటే ఇది మన హిందూ ధర్మాన్ని చూపించే సినిమా, అలాగే ఒక వీరుడి సినిమా, శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగం గురించి ప్రజలకి ప్రపంచానికి చెప్పే సినిమా. సో వీళ్ళందరూ మీరందరూ సినిమాని ఆదరించి ఈ సినిమాని మంచి సక్సెస్ చూపి చేస్తారని, అలాగే మంచి విజయం అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ద్వారా మా హీరో గారికి, విష్ణు గారికి ఒక మంచి విజయం సాధించాలని, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ కథ మీద, ఈ సినిమా మీద ఎన్నో రకాలుగా మొత్తం డెడికేషన్గా ఫోకస్తో ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఎందుకంటే ప్రతి నిమిషం ఆ సినిమా గురించి ఆలోచిస్తూ ఒక మంచి స్క్రీన్ ప్లేతో మీ ముందుకు రాబోతుంది కన్నప్ప. సో దయచేసి ఈ సినిమాని మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి, ఈ సినిమాలో మే ఆ విష్ణు గారు I mean ఎవరినైతే తీసుకున్నారో కొరియోగ్రాఫర్స్ కానీ, మా ముఖేష్ గారు మహాభారతంలో అద్భుతంగా చిత్రీకరించారు మా ముఖేష్ గారిని కానీ, అలాగే ప్రతి technician is very very important. అందరూ మంచి ఎక్స్పర్ట్సే ఉన్నారు. సో ప్రతి ఎక్స్పర్ట్, అందరు ఎక్స్పర్ట్స్తో రూపొందించిన ఈ కన్నప్ప సినిమాని ప్రజలు కూడా ఆదరించి ఈ సినిమాని మంచి విజయం సాధిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు రాత్రి అంటే అక్కడ యుఎస్లో ఫస్ట్ అక్కడ సినిమా రిలీజ్ కాబోతుంది. సో రేపు మీ అందరి ముందు, ప్రేక్షకుల ముందుకి ఇక్కడ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఐదు లాంగ్వేజెస్లో ఈ సినిమా మీ అందరి ముందు రాబోతుంది. సో ప్రతి ఒక్కరు ఈ సినిమాకి వెళ్ళి సినిమాని చూసి ఒక పాజిటివ్ టాక్ని స్ప్రెడ్ చేసి సినిమాని విజయం విజయవంతంగా ఇంకా ఎన్నో రోజుల్లో సినిమా నడిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయులందరికీ మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ thank you so much.